నేను మీ car డీలర్ మళ్ళీ ఈరోజు మీ ముందుకు వచ్చా. చూడండి, Brezza car. Brezza car అంటే కన్నా ఒక క్లారిటీ అండి. అయినంత త్వరగా ఈ వెహికల్ తీసుకెళ్ళండి. జాస్తి రోజులైతే కన్నా వెహికల్ ఉండదు. మీరే గుర్తుపెట్టుకోండి సోదరులారా. బంపర్ ఆఫర్తో వదులుతా ఈ వెహికల్. చూడండి, చెప్పా మొన్న నిన్న చెప్పా, ఎంత రేటు ఏమి అనేసి మీరే అడుగుతున్నారు. ఈరోజు అన్ని క్లారిటీగా చెప్తున్నా. చూడండి, Brezza 2022 మోడల్. చూడండి, పెట్రోల్ వెహికల్, మార్చి నెలలో ఓపెన్ అయింది. అన్ని క్లారిటీగా చూపిస్తా. ఇంటీరియర్ చూడండి, interior AC working, system working, central lock, remote, showroom track అండి. సింగిల్ ఇన్వాయిస్ ఓనరు. చూడండి, ఎటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. ఈ వెహికల్ ఎక్సలెంట్గా ఉంది. చూడండి, దీని కాస్ట్ ఎంతంటారా? కేవలం 9 lakhs అంటే 9 లక్షలకి ఇస్తానండి. పెట్రోల్ వెహికల్, 35,000 కిలోమీటర్లే తిరిగిండేదండి. ఎక్సలెంట్గా ఉంది వెహికల్. కలర్ చూడండి, కలరు సూపర్గా ఉంది, ఎక్సలెంట్గా ఉంది. ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. అదేవిధంగా స్విఫ్ట్ 2013, 3,55,000, ఎక్సలెంట్గా ఉంది వెహికల్. చూడండి ఆ వెహికల్, మరి ఈ వెహికల్ చూడండి, అర్జెంటుగా తీసుకెళ్ళండి. Brezza అంటే ఒక బ్రాండ్ అండి. మరి అయినంత త్వరగా తీసుకెళ్ళండి. కేవలం 9 లక్షలు అంటే 9 lakhs అండి. మరి ఇండిగో ఛానల్లో పెడతా ఉన్నాం, అయినంత త్వరగా తీసుకెళ్ళండి అని చెప్తుంటామండి. Sold out. మరి 2010 సుమో, బాడిగలకు కానీ ఎక్కడన్నా లాంగ్ పోవాలన్నా జర్నీ కానీ మరి సూపర్గా ఉంటుందండి. డిఐ ఇంజను, 2 సీల్ టైర్లు ఉన్నాయండి. 10 మోడలు, 10 మోడలు. ఎంత రేటు అంటారా? కేవలం 1,90,000కే ఇస్తానండి. 1,90,000కి ఇస్తా. అయినంత త్వరగా తీసుకెళ్ళండి సోదరులరా. జాస్తి రోజులు అయితే కన్నా వెహికల్ సోల్డ్ అవుట్ అవుతున్నాయి. 10 మోడలు చూడండి, 1,90,000 అన్నా ఇంకా 10,000 తక్కువ, 1,80,000. మరి షెవర్లెట్ బీట్, బీట్ అంటే కన్నా ఒక బ్రాండ్ అండి. చాలా మందికి చాలా వరకు చెప్తున్నా, లాయర్ బండి అండి. డీజిల్ వెహికల్, కేఏ బండ్లు అడుగుతారు. 25 నుంచి 30 వస్తుంది మైలేజు. చూడండి, అతి తక్కువ రేటు. ఎంత కాస్ట్ అంటారా? కేవలం 1,90,000కి ఇస్తానండి షెవర్లెట్ బీట్ డీజిల్ వెహికల్. అదేవిధంగా కేఏ ఏపీ బండి షెవర్లెట్ బీటు 25-30 వస్తుంది. ఈ వెహికల్ కాస్ట్ ఎంత అంటారా? కేవలం 1,60,000కే ఇస్తా. AC system, central lock, remote అంతా ఉందండి. ఆ వెహికల్ కూడా AC system, central lock, remote అంతా ఉండదండి. మరి అదే విధంగా పోలో, వోల్స్ వేగన్ పోలో అంటే ఒక బ్రాండ్ అండి. ఈ వెహికల్ చూడండి, 2011 డీజిల్ వెహికల్, 22-23 మైలేజ్ కూడా వస్తుంది. బ్యాంక్ మేనేజర్ బండి. ఈ వెహికల్ కాస్ట్ ఎంత అంటారా? 2 లక్షలకే వదులుతా, 10,000 రూపాయలు అదనంగా ఉంటుందండి. అదేవిధంగా ఈ వెహికల్ చూడండి, పుంటో car అంటే ఒక బ్రాండ్ అండి. అయినంత త్వరగా ఈ వెహికల్ తీసుకెళ్ళండి. జాస్తి రోజులు అయితే కనుక వెహికల్ సోల్డ్ అవుట్ అవుతున్నాయి సోదరులారా, అయినంత త్వరగా తీసుకెళ్ళండి. ఈ వెహికల్ కాస్ట్ ఎంత అంటారా? అతి తక్కువ రేటు చూడండి, కేవలం 2 ల్యాక్స్కి ఇస్తానండి. అంటే 2 లక్షలకే ఇచ్చేస్తా. మరి ఈ వెహికల్ చూడండి, వేగనార్ అంటే ఒక బ్రాండ్, 1,75,000కి ఇస్తా. 2010 LPG సిలిండర్తో పాటు ఉండదండి. మరి అదేవిధంగా డస్టర్ 2014 మోడల్ వెహికల్ అండి, సూపర్గా ఉంది. అవుట్లుక్, ఏసీ సిస్టమ్, 20,000 ఖర్చు కూడా ఉండదండి. ఈ వెహికల్ కాస్ట్ 2.5 లక్షకే ఇస్తానండి. మరి అదేవిధంగా వెంటో అంటే ఒక బ్రాండ్, అది దొరికేదే తక్కువ. సూపర్గా ఉంది కండిషను, 11 మోడలు, స్క్రీన్ టచ్ కూడా 30,000 ఉందండి. AC system, central lock, remote, top end model అండి. కాస్ట్ ఎంత అంటారా? కేవలం 3 లక్షల రూపాయలకే వదులుతానండి. ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ, కేవలం 3 లక్షలకి ఇస్తానండి. జాస్తి రోజులు అయితే కనుక వెహికల్ సోల్డ్ అవుట్ అవుతున్నాయి. మరి అదేవిధంగా ఈ వెహికల్ చూడండి, ఇండిగో సిఎస్ అంటే ఒక బ్రాండ్ అండి. 2010, 1,40,000కి ఇస్తానండి. సూపర్గా ఉంది, కాస్ట్ బాగుందండి వెహికల్. మరి అదేవిధంగా హోండా అమేజ్ చూడండి, అదర్ స్టేట్ బండి, వెహికల్ డీజిల్ వెహికల్, 22-23 మైలేజ్ వస్తుంది. కేవలం 2,50,000కే ఇస్తానండి, టాప్ ఎండ్ మోడలు. మరి అదేవిధంగా SX4 స్విఫ్ట్లో జాస్తి మంది అడుగుతూ ఉంటారు. పెట్రోల్ వెహికల్, 2008, 5 సంవత్సరాలు ఫ్రెష్ రికార్డ్ ఉందండి. సూపర్గా ఉంది కండిషను. జాస్తి రోజులు అయితే కన్నా వెహికల్ సోల్డ్ అవుట్ అవుతున్నాయండి. కేవలం 2 లక్షలకి ఇస్తానండి. అదేవిధంగా ఆల్టో అంటే ఒక బ్రాండు. ఈ వెహికల్ 2015 ఎండింగ్ అండి. సూపర్గా ఉంది కండిషను. ఈ వెహికల్ కాస్ట్ ఎంత అంటారా? కేవలం 2 ల్యాక్స్కే ఇస్తానండి. అదేవిధంగా స్విఫ్ట్ డిజైర్ VDI అంటారండి. ఈ వెహికల్ దొరికేదే తక్కువ. ఈ వెహికల్ కాస్ట్ ఎంత అంటారా? కేవలం 2,25,000కి ఇస్తానండి. 2008, ఇంకా 10 మోడలు, ఇంకా రిజిస్ట్రేషన్ కూడా ఇంకా టైం ఉంది. కేవలం 2,25,000కి ఇస్తానండి. పోలో 1,50,000కి ఇస్తానండి. మరి ఫోర్డ్ ఫిగో 2014, 1,20,000కి ఇస్తానండి.
వెరిటో 2008 కేవలం 65,000కి ఇస్తా. బెంజ్ 3 లక్షలకి ఇస్తానండి. మరి ఫోర్డ్ ఫిగో, ఫోర్డ్ ఫిగో అంటే ఒక బ్రాండ్ అండి. ఈ వెహికల్ కూడా అతి తక్కువ రేటుకి ఇచ్చేస్తాను. ఎంత కాస్ట్ అంటారా? 1,95,000కి ఇస్తానండి. తక్కువ రేటు, సూపర్గా ఉంది. మరి జైలో జైలో చాలా మంది చెప్పా, సోల్డ్ అవుట్. మరి బొలెరో, బొలెరో సూపర్గా ఉందండి. 2004, 2 లక్షలకి ఇస్తానండి. ఇంకా 3 సంవత్సరాలు పేపర్ టైం కూడా ఉందా, ఎక్సలెంట్గా ఉంది. అన్ని మీరే చూడండి సోదరులారా. కేవలం 1,10,000కి ఇస్తా. టాటా విస్టా 2014 వెహికల్, వైట్ కలరు సూపర్గా ఉంది. 20,000 ఖర్చు కూడా ఉంది. మరి అదేవిధంగా వోల్క్స్ వేగన్ పోలో, ఈ వెహికల్ చూడండి. ఈ వెహికల్ కాస్ట్ ఎంత అంటారా? దీని కాస్ట్ కూడా తక్కువ రేటుకి ఇస్తా, 1,90,000. మరి ఓమ్ని 2089 మోడలు, ఇంకా 3 సంవత్సరాల పేపర్ ఉంది, కేవలం 90,000కి ఇస్తా.